సఖీ నీ లవ్ చంద్రమండలం మీదికే పోయినట్టుందే. సఖీ నీ లవ్ ఎవరెస్టు ఎంతో ఈజీగా ఎక్కినట్టుందే. నీ ప్రేమలో వడదుడుకులు లేవే. బిందు వంటి చినుకే నీ పైన పడి నా మీదికొచ్చే ఆ వర్షపు జల్లులే. సఖీ నీలో ఎంతో సంతోషంగా ఉందే. సఖీ నీలో మన ఇద్దరిని కలిపేసిందే. ఖచ్చితంగా బల్లగుద్ది చెబుతున్నానే, నేనే నీకు I love you అంటూ, నువ్వంటే లవ్ you two అంటూ నేనంటున్నానే. మన ఇద్దరమే కలిసి మల్లె తీగలాగా అల్లుకుపోవాలి. ఎన్నెన్నో కథలే కథలుగా ఈ ప్రపంచంలో మిగిలిపోవాలి మన ఇద్దరమంటే.